Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిథున శారద ఇద్దరూ కలిసి హోమం దగ్గరికి వెళ్తారు. పంతులు గారైతే, అమ్మా సత్యమూర్తి గారు ఎక్కడున్నారు? హోమాన్ని పూర్తి చేయకుండానే వెళ్ళిపోయారు అని చెప్పడంతో దానికి శారద హోమాన్ని ఇదిగో ఈ అమ్మాయి పూర్తి చేస్తుంది అని చెప్పడంతో ఇంకా పూజారి గారు ఈ అమ్మాయి ఎవరమ్మా అని అడగడంతో తను నా చిన్న కొడలు దేవ భార్య అని చెప్పి ఇక పూజారి గారికి పరిచయం చేస్తుంది. ఒక్కసారిగా మిథున అయితే శారద అన్న మాటలకి చాలా ఆనందపడుతుంది. ఇంకా శారద అయితే మిథునతో ఆ హోమాన్ని దేవ భార్యగా జరిపిస్తుంది. ఇంకా మిథున అయితే చాలా సంతోషంగా పూజని పూర్తి చేసి ఇంకా శారదతో అత్తయ్య అని పిలవడంతో ఇక శారద అయితే, అమ్మ మిథున, ఈ రోజు నుంచి నేను నీకు అత్తయ్యని కాదు అమ్మని, అమ్మ అని పిలువు అని చెప్పి ఇక శారద అయితే మిథునతో అమ్మ అని పిలవమంటుంది. దాంతో మిథున కూడా చాలా ఆనందపడుతుంది. ఇంకా ఇద్దరూ కలిసి ఇంటికైతే వెళ్తారు. సత్యమూర్తి మాత్రం ఆగమని గుమ్మం దగ్గరే వాళ్ళ మీద గట్టిగా అరుస్తాడు. ఇంకా శారద అయితే ఏమైందండి అని అంటూ ఉంటే శారద, చూడు వాణ్ణి కన్నాం కాబట్టి వాడు చేసిన పాపాల్లో పాలు పంచుకోవాల్సి వస్తుంది. ఈరోజు జరిగిందంతా చూసిన తర్వాత నేను ఒక నిర్ణయానికి వచ్చాను. చూడమ్మా, నువ్వు జడ్జి గారమ్మాయివి, అక్కడ నువ్వు ఎట్లా బ్రతికావో నాకు తెలుసు. వాడు నీ మెడలో కట్టింది పసుపు తాడు కాదు, ఉరితాడు. అది చూసి నువ్విలా వాడి భార్యగా మా ఇంటికి వచ్చి మాతో పాటు ఇబ్బందులు పడ్డం నాకేమాత్రం కూడా నచ్చలేదు. అందుకే నిన్ను మీ ఇంట్లో దింపేయాలి అనుకుంటున్నాను అని అంటుంటే ఆ మాట విన్న శారద, ఏవండి ఏం మాట్లాడుతున్నారండి? తను ఈ ఇంటికి కేవలం దేవా భార్యగా ఇంట్లో అడుగు పెట్టింది. తనే నా కొడుకుని మారుస్తుందన్న నమ్మకం ఉంది. చూడండి, లేనిపోని ఆలోచనలు పెట్టుకోవద్దు అని చెప్పి ఇక శారద అయితే సత్యమూర్తికి నచ్చ చెప్తుంది. అలాగే మిథున కూడా, మావయ్య గారు నేను ఏ రోజు కూడా మీకు కోడలిగా అనుకోలేదు, మీరు నా కన్న తల్లిదండ్రులానే అనుకున్నాను. మీరే నన్ను నా గురించి ఇట్లా ఆలోచించడం నాకేమాత్రం కూడా నచ్చలేదు అని చెప్పి మిథున అయితే తన మంచి మనసుతో సత్యమూర్తిని గెలుచుకుంటుంది. సత్యమూర్తి కూడా మిథున తల మీద చెయ్యి వేసి, నీలాంటి కోడలు మాకు దొరికినందుకు నిజంగా మేం చేసుకున్న అదృష్టం అని చెప్పి సత్యమూర్తి కూడా మిథునని కోడలిగా అంగీకరిస్తాడు. ఇదంతా చూసిన సూర్యకాంతం మూతి విరుచుకుంటూ, అమ్మని అమ్మమ్మో, ఏకంగా అత్తయ్య గారిని మావయ్య గారిని తనే దేవ భార్య అని చెప్పి అనిపించేసింది. ఇంకేముంది, ఇక ఇంట్లో సెటిల్ అయిపోతుంది అని చెప్పి ఇక సూర్యకాంతం అనుకుంటూ ఉంటుంది. ప్రమోదిని అయితే ఇదంతా చూసి చాలా ఆనందపడుతుంది. ఇక ప్రమోదిని మిథున దగ్గరికి వెళ్ళి, మిథున, ఎన్ని రోజులు నువ్వు ఈ ఇంటికి ఏదో ఒక రోజు దూరం అవుతావని అనుకునేదాన్ని, కానీ నువ్వు ఈ రోజు నుంచి ఈ ఇంట్లోనే ఉండిపోతావన్న నమ్మకం వచ్చింది. అత్తయ్య గారిని అలాగే మావయ్య గారిని మార్చినట్టు దేవాని కూడా మారుస్తావన్న ధైర్యం నాకు వచ్చింది. నిన్ను చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి ఇక ప్రమోదిని అయితే మిథునకి హారతిస్తానంటూ గుమ్మం దగ్గరే ఆపుతుంది. ఇక మిథున అయితే, అక్క నాకు మాత్రమే కాదు నాతో పాటు ఆయనకి కూడా కలిసి హారతిద్దువా, ఆయనలో మార్పు వచ్చినప్పుడు ఖచ్చితంగా నువ్వు మా ఇద్దరికి భార్యాభర్తలుగా హారతిచ్చి లోపలికి తీసుకెళ్దువా, అంతవరకు ఇదేం వద్దు అని చెప్పి ఇక మిథున అయితే ప్రమోదినికి చెప్పి తను లోపలికైతే వెళ్తుంది. ఇంకా శారద అయితే దేవా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. దేవా ఎంతసేపటికి ఇంటికి రాకపోవడంతో శారద వీధి బయటికి వస్తుంది. ఇంతలో మిథున అయితే శారద దగ్గరకు వచ్చి, అత్తయ్య ఇక్కడేం చేస్తున్నారు అని అడగడంతో, గుడిలో జరిగిందంతా చూసావు కదమ్మా, దేవా పాపం వాళ్ళ నాన్నగారు తనని కొట్టడం వల్ల ఎంతగా బాధపడుతున్నాడో నాకు తెలిసి వాడు ఈ బాధని తట్టుకోలేక తాగేస్తుంటాడు అని చెప్పడంతో దానికి మిథున, అవును అవును అత్తయ్య గారు, పాపం మావయ్య గారు ఆయన్ని అందరి ముందు కొట్టారు, ఆయన మనసు చాలా బాధపడి ఉంటుంది, ఆయన్ని నేను తీసుకొస్తాను అని అంటుంటే, వద్దమ్మా వద్దు, ఈ టైంలో నువ్వు బయటికి వెళ్ళడం మంచిది కాదు అని అంటుంటే, చూడండి అత్తయ్య, ఒకప్పుడు నేనెవరో తెలియదు కాబట్టి ఆ రౌడీ మూక నన్ను అల్లరి చేసింది, కానీ ఇప్పుడు నేను రౌడీ దేవా భార్యని అని అంటుంటే, హేయ్ అని అనడంతో, సారీ అత్తయ్య, మరి ఊర్లో అందరూ ఆయన గురించి అలాగే కదా అనుకుంటారు, ఈ దేవ భార్యని ఎవరేం చేస్తారు చెప్పండి. చూడండి అత్తయ్య, మీరెళ్ళి రెస్ట్ తీసుకోండి, ఆయన్ని నేను తీసుకొస్తాను, ఆయన ఎక్కడ ఉంటాడో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక మిథున అయితే దేవా కోసం బయలుదేరుతుంది. దేవా ఎక్కడైతే తాగుతాడో అక్కడికి వెళ్తుంది. ఇంకా దేవా అయితే హద్దు అదుపు లేకుండా విపరీతంగా మందుని తాగేస్తుంటాడు. తన స్నేహితులందరూ దేవా ఇంక చాలు దేవా, ఇప్పటికే నువ్వు చాలా తాగేశావు, ఇక ఇంటికి వెళ్దాం, ఇంటి దగ్గర అమ్మ నీ కోసం ఎదురు చూస్తుంది అని అంటుంటే దేవా, ఏయ్ నన్నెవ్వరూ ఆపద్దు, ఈరోజు నన్ను నచ్చినట్టుగా ఉండనివ్వండి అని చెప్పి దేవా అయితే ఇక మందుని తెగ తాగుతూ ఉంటాడు. ఎంతలో అక్కడికి మిథున అయితే వస్తుంది. ఇక తన స్నేహితులు, దేవా వదినొచ్చిందిరా అని అనడంతో, ఏయ్ ఎవర్రా వదినా, ఇంకొక్కసారి దాన్ని వదిన అని పిలిచారంటే చంపేస్తాను అని చెప్పి వాళ్ళ మీద విరుచుకుపడతాడు. ఇక మిథున అయితే అక్కడికి వచ్చి దేవా ముందొచ్చి కూర్చుంటుంది. దేవా మిథునని చూసి, ఏయ్ నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి, కనీసం మనశ్శాంతిగా మందు కూడా తాగనివ్వవా నన్ను అని చెప్పి దేవా అయితే ఇంకా మిథున మీద విరుచుకుపడతాడు. మిథున చూడు, నువ్వెందుకు అంతలా తాగుతున్నావు, అసలు ఏమైందని అని చెప్పి ఇక దేవాని అడుగుతూ ఉంటుంది. చూడు, నేను నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నేను ఇలాగే ఉంటాను, ఇలాగే తాగుతాను, అందుకే నిన్ను ఇంటి నుంచి పొమ్మన్నాను, కానీ నువ్వే తాలి దేవుడు తలరాత అంటూ మా ఇంటి సూలు పట్టుకుని వేలాడుతున్నావు అని చెప్పి ఇక దేవ అయితే మిథున మీద విరుచుకుపడతాడు. మిథున చూడండి, నా వల్ల మీరు ఇంతలా తాగుతున్నారా, చెప్పండి, నిజం చెప్పండి అని అంటుంటే, చూడు నీ వల్ల కాదు, కానీ నువ్విక్కడి నుంచి వెళ్ళకపోతే నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు, ముందు నువ్విక్కడి నుంచి వెళ్ళు అని అంటుంటే, ఏవండి అసలు మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది, ఇంతలాగా మందు తాగాల్సిన అవసరం ఏముంది, అక్కడ మీకోసం అత్తయ్య ఎదురు చూస్తున్నారు, రండి అని చెప్పి ఇంకా మిథున అయితే దేవా చెయ్యి పట్టుకుని పైకి లేపుతుంది. దేవా మిథునని దూరంగా నెట్టేస్తాడు. ఒక్కసారిగా మిథున దూరంగా వెళ్ళి పడుతుంది. అక్కడ ఉన్న తన స్నేహితులు, దేవా ఏం చేస్తున్నావు, తాగిన మత్తులో ఏం చేస్తున్నావో కూడా నీకు అర్థం కావట్లేదు, చూడు అందరూ మిమ్మల్ని చూస్తున్నారు అని అంటుంటే, ఏ చూస్తే చూడనివ్వరా, నేను ఇలాగే ఉంటాను. ఏంటి ఆ రౌడీ వెధవలు మా నాన్న మీద ఈరోజు అటాక్ చేస్తారా, వాళ్ళని చంపేస్తాను, ఒక్కొక్క నా కొడుకుని వెతికి వెతికి నరుకుతాను అని చెప్పి దేవా అయితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. ఇక మిథున తట్టుకోలేక అక్కడ ఉన్న ఒక వాటర్ బాటిల్ని తీసుకుని దానిలో ఆ బాటిల్లో నీళ్ళని దేవా మొహం మీద కొడుతుంది. దేవాని ఏం చేస్తావు ఏం చేస్తావు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక దేవా అయితే నేనేం చేస్తానో నీకెందుకు చెప్పాలి, అయినా నిన్ను ఇక్కడి నుంచి వెళ్ళమని చెప్పాను కదా, మరి ఇంకా ఇక్కడ ఎందుకున్నావు, వెళ్ళు వెళ్ళు అని చెప్పి ఇంకా మెడ పట్టుకుని ముందుకి తోస్తాడు. అలా దేవా మిథునని ముందుకు నెట్టడంతో ఒక్కసారిగా శారద శారద మీద పడుతుంది. మిథున అయితే ఇక శారద అయితే దేవా ఏం చేస్తున్నావు అని గట్టిగా అరవడంతో, అమ్మా నువ్వెందుకొచ్చావు ఇక్కడికి అని అంటుంటే, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావో చూడటానికే వచ్చానురా, నాకు తెలుసు ఇట్లాంటిదేదో జరుగుతుందని నాకు తెలుసు, అందుకే నేను కూడా ఇక్కడికి వచ్చాను. అమ్మా మిథున, వీడి గురించి ఎందుకమ్మా ఇంతలా పరితాపిస్తున్నావు? వీడు ఎట్లాంటి వాడో నీకు తెలుసు కదా, మనం వెళ్ళిపోదాం అని చెప్పి శారద అయితే మిథునని అక్కడి నుంచి తీసుకెళ్తానికి ప్రయత్నిస్తుంటే మిథున, అత్తయ్య ఆయన చాలా మంచివారు, ఆయన్ని అలా వదిలి రావడానికి నా మనసు అంగీకరించట్లేదు, ఆయన్ని తీసుకుని వెళ్దాం, తాగిన మత్తులో ఆయన ఎక్కడైనా పడిపోతే మావయ్య గారిని గుడిలో చంపాలనుకున్న ఆ రౌడీలు ఆయన మీద ఏమన్నా అటాక్ చేస్తే, లేదత్తయ్య ఆయన్ని తీసుకునే వెళ్దాం అని చెప్పి ఇక మిథున అయితే దేవా దగ్గరికి వెళ్తుంది. దేవా, ఏయ్ మళ్ళీ ఎందుకు వచ్చావు, వెళ్ళమని చెప్పాను కదా అని చెప్పి ఇక దేవా అయితే మిథునని దూరంగా తోస్తాడు. కానీ మిథున మాత్రం అస్సలు దేవాని తీసుకెళ్లకుండా వెళ్ళేది లేదంటూ అక్కడే మొండి పట్టుపడుతుంది. ఇక ఇదంతా చూసిన శారద తట్టుకోలేక దేవా చంప చల్లు మనిపిస్తుంది. కొట్టమ్మా కొట్టు, నువ్వు నీకు కోపం తగ్గే వరకు కొట్టు అని చెప్పి దేవా మాట్లాడుతుంటే, రే ఎందుకురా ఎందుకురా ఇలా తయారయ్యో, నిన్ను గొప్పవాడి అవుతావని మీ నాన్నగారు నేను ఎన్నో కలలు కన్నాం, కానీ చివరికి నిన్ను ఇట్లాంటి స్థితిలో చూస్తామని అస్సలు అనుకోలేదు. రేయ్ ఈరోజు నువ్వు చేసిన నిర్వాకం వల్ల మీ నాన్నగారి ప్రాణాలు పోయేవి. ఇదిగో ఇట్లా తాగి తాగి ఎవడో ఒకడితో గొడవ పెట్టుకుంటూ వాడు నీ మీద కోపంతో ఆ పగని మా మీద తీరుస్తున్నారు. ఈరోజు మిథున గాని లేకపోతే మీ నాన్నగారిని కోల్పోయి ఉండేవాళ్ళం అని చెప్పి ఇంకా శారద అయితే జరిగిందంతా కూడా దేవాకి చెప్తుంది. ఒక్కసారిగా దేవా ఆ మాటలన్నీ విని సైలెంట్ అయిపోతాడు. ఇక తన స్నేహితులందరూ కూడా, అన్నా ఎందుకన్నా అమ్మ చెప్పింది వినన్నా, ఇక తాగింది చాలు, ఇంటికి వెళ్ళిపోన్నా, పాపమన్నా, వదిన నీ కోసం ఏడుస్తుందన్నా, చూడన్నా అందరూ ఎలా చూస్తున్నారు అని చెప్పి ఇక తన స్నేహితులందరూ దేవాకి నచ్చ చెప్తారు. దేవా ఇక మౌనంగా అక్కడి నుంచి శారద అలాగే మిథునతో ఇంటికైతే వెళ్తాడు. ఇంకా శారద అయితే చాలా బాధపడుతుంది మిథున. అత్తయ్య ఆయన్ని పైకి తీసుకెళ్ళి నేను నిద్రపుచ్చుతాను, మీరు లోపలికి వెళ్ళండి అని చెప్పి ఇక మిథున అయితే శారదని లోపలికి పంపించి దేవాన్ని తీసుకుని పైకైతే వెళ్తుంది. పైన దేవ మంచం మీద పడుకోబెట్టడంతో ఒక్కసారిగా మిథున కూడా కాలు స్లిప్ అయ్యి తను కూడా మంచం మీద పడిపోతుంది. అలా ఒకరి మీద ఒకరు పడిపోతారు. దేవ తాగిన మత్తులో ఇక అలాగే మిథున మీదే నిద్రపోతాడు. ఇక మిథున చిన్నగా దేవాని మంచం మీదకి తోసి తనైతే లేస్తుంది. కానీ దేవా మాత్రం మిథున చేతిని అలాగే గట్టిగా పట్టుకుని ఉంటాడు. ఇక ఆ చేతిని వదిలించుకోలేక మిథున కూడా ఆ మంచం దగ్గరే అక్కడే పక్కనే కూర్చుని అక్కడే నిద్రపోతుంది. అలా ఉదయాన్నే లేవగానే దేవ ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూసేసరికి మిథున చేతిని గట్టిగా పట్టుకుని ఉంటాడు. అలాగే మిథున కూడా మంచం మీద తల పెట్టుకుని నిద్రపోతుంది. అది చూసిన దేవ ఒక్కసారిగా చేతిని వదిలేసి తను లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కొంతసేపటికి మిథున కూడా కళ్ళు తెరిచి చూస్తుంది. కానీ మంచం మీద దేవ పడుకొని ఉండడు. ఇక దేవ కోసం గబగబ కిందకి వస్తుంటే దేవ స్నానం చేసుకోవడానికి బాత్రూంలోకి వెళ్తాడు. ఇంకా మిథున అయితే కిందకి వస్తుంది. తాను కూడా బ్రష్ చేసుకుని ఇంకా కిచెన్ వైపుకు వెళ్తుంటే ప్రమోదిని, మిథున ఏమన్నా కావాలా అని అడగడంతో పక్కన టీ తాగుతున్న సూర్యకాంతం, ఏంటి ఏదో మహారాణి వచ్చినట్టు ఏదన్నా కావాలా అని అలా అడుగుతున్నారు, ఆ మహారాణికి ఏమిస్తారు, మనతో పాటు ఓ గ్లాస్ టీ ఇవ్వండి అని అంటుంటే ఇంకా శారద అయితే ప్రమోదిని, మిథున గొప్పింటమ్మాయి, తను చిన్నప్పటి నుంచి చాలా బాగా పెరిగింది, ఆయన గొప్పింట్లో ఉన్న వాళ్ళకి టీలు అలవాటుండవు, కాఫీలు మాత్రమే తాగుతారు, తనకి కాఫీ పెట్టివ్వు అని చెప్పడంతో ఆ మాట విన్న సూర్యకాంతం, చూడండి అత్తయ్య, మాకేమో టీలు, ఆ మహాతల్లికేమో కాఫీలా, ఇదేం బాగాలేదు అని అంటుంటే కాంతం కాసేపు నువ్వు సైలెంట్గా ఉంటావా అని చెప్పి ఇక ప్రమోదిని అయితే సూర్యకాంతం నోరు మోయిస్తుంది. ఇంకా మిథున అయితే పర్వాలేదు పర్వాలేదు అత్తయ్య, నేను మీతో పాటు టీయే తాగుతాను, నాకేం కాఫీ వద్దు అని అంటుంటే దానికి ప్రమోదిని, చూడు మిథున, నువ్వు టీ తాగడం నీకు అలవాటు లేదు, నిన్న నువ్వు టీ తాగుతూ ఎంత ఇబ్బంది పడ్డావో చూశాను, ఇదిగో నీకోసం స్ట్రాంగ్ కాఫీ అని చెప్పి ఇక ప్రమోదిని అయితే మిథున చేతిలో కాఫీ కప్ని పెడుతుంది. వెంటనే కాఫీ కప్ని దేవా అయితే అందుకుంటాడు. ఏంటి ఈ మేడం గారికి కాఫీలా ఏం అవసరం లేదు, ఈ కాఫీని ఈ మహారాజు తాగుతాడు అని చెప్పి దేవా అయితే ఇక ఆ కాఫీని తాగుతూ ఉంటాడు.
ఇంతలో కరెంట్ ఆఫీస్ నుంచి కరెంట్ అతను వచ్చి, చూడండి ఆఖరి డేట్ వచ్చింది, కానీ మీరు కరెంటు బిల్లు కట్టలేదు, అందుకే ఫీజు తీసేస్తున్నాను అని చెప్పి ఫీజు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే దేవా, రేయ్ ఆగు, ఏంటి ఈ దేవా గడింటి కరెంటు ఫీజు తీసేస్తావా నిన్ను అని చెప్పి దేవా అయితే అతని మీదకి చెయ్యెత్తబోతుంటే అతను, సార్ సార్ నేనేమి నా ఇంట్లోకి ఇంటికి తీసుకెళ్ళట్లేదు, నేను ఒక చిన్న ఉద్యోగం చేసేవాణ్ణి, నాకిచ్చిన పని చెయ్యకపోతే నన్ను జాబ్ నుంచి తీసేస్తారు, తర్వాత నా పెళ్ళాం పిల్లలు రోడ్డున పడతారు, దయచేసి నా ఉద్యోగాన్ని నన్ను చేసుకునివ్వండి సార్ అని అంటుంటే ఇంతకీ కరెంటు బిల్లు ఎంత కట్టాలి అని అడగడంతో అతను, సార్ 1500 చిల్లర కట్టాలి సార్ అని చెప్పడంతో ఇక దేవ 2000 తీసి అతని చేతికిస్తుంటాడు. ఇదిగో మిగిలిన చిల్లర నువ్వే ఉంచుకో, మర్యాదగా ఆ ఫీజుని అక్కడ పెట్టెళ్ళు అని అంటుంటే ఇంతలో సత్యమూర్తి, ఏం అక్కర్లేదు, ఆ పాపపు సొమ్ముతో ఈ కరెంటు బిల్లుని నువ్వు కట్టనక్కర్లేదు, ఒకవేళ అట్లాంటి దుస్థితే వస్తే అదే కరెంటులో నా వేలు పెట్టుకుని చచ్చిపోతాను తప్పించి నువ్విచ్చిన రూపాయిని మాత్రం తీసుకునేది లేదు. చూడు బాబు, నేను ఆఫీస్కొచ్చి ఆ ఫీజుని పట్టుకెళ్తాను, నువ్వు వెళ్ళు అని చెప్పి సత్యమూర్తి అయితే అతన్ని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇంకా ఇదంతా చూసిన శారద అయితే చాలా బాధపడుతుంది. ఇంతలో సత్యమూర్తి చాలా కోపంగా లోపలికి వచ్చి ఆనంద్ ఆనంద్ అని గట్టిగా పిలుస్తారు. ఇక ఆనంద్ అయితే లోపల నుంచి బయటికి రావడంతో సత్యమూర్తి కోపంగా ఆనంద్ చెప్ప పగల కొడతాడు. ఒక్కసారిగా ఆనంద్కి ఏమీ అర్థం కాదు. అలాగే ప్రేమోదిని అయితే మావయ్య గారు అని అంటుంటే, నువ్వాగమ్మా, నువ్వక్కడే ఆగు, ఇన్ని రోజుల నుంచి వీడు ఎట్లాంటి ఉద్యోగం చేయకపోయినా, కనీసం ఇంట్లో ఏ పని చేయకపోయినా కేవలం కేవలం నీ మోహం చూసి వాణ్ణి ఏమీ అనటం లేదు. రేయ్, నిన్న నీకు కరెంటు బిల్లు కట్టమని డబ్బులు ఇచ్చాను కదా, అవేవి అని అడగడంతో ఇక ఒక్కసారిగా శారద, ఆనంద్ ఏంట్రా ఇది, మీ నాన్నగారు నీకు కరెంటు బిల్లు కట్టమంటే నువ్వు కరెంటు బిల్లు కట్టలేదా అని అడగడంతో, అవునమ్మా, నాన్నగారిచ్చిన డబ్బులు తీసుకుని కరెంట్ ఆఫీస్కి వెళ్తున్నానా అనుకోకుండా నా స్నేహితుడు కిరణ్ కనిపించాడు. ఇంతకుముందు అతని దగ్గర 2000 తీసుకున్నాను. తను నేనెంత చెప్తున్నా వినిపించుకోకుండా నా దగ్గర నుంచి నాన్న కరెంటు బిల్లు కట్టమని ఇచ్చిన డబ్బుల్ని లాక్కుని వెళ్ళిపోయారు అని చెప్పడంతో ఇక సత్యమూర్తి అయితే, రేయ్, ఎన్ని రోజులు ఏదో ఒక రోజు నీకు మంచి ఉద్యోగం వస్తుంది, తరువాత నువ్వు నీ భార్య సంతోషంగా ఉంటారని ఎంతగానో ఆశపడ్డాను. కానీ నువ్వు రోజు రోజుకి ఇదిగో ఈ దేవాగడిలాగా దిగజారిపోతున్నావు. అసలు అసలు నేను ఏం పాపం చేశాను?
నా ముగ్గురు కొడుకుల వల్ల నాకు సంతోషం లేకుండా పోయిందే అని చెప్పి ఇక సత్యమూర్తి అయితే చాలా బాధపడుతుంటాడు. ఇంతలో అక్కడికి దేవ వచ్చి, నానా ఆ కరెంటు బిల్లు డబ్బులు నేను కడతానని చెప్పాను కదా, కానీ మీరే పాపం సొమ్ము పాపిష్టివి సొమ్ము అని చెప్పి ఏవేవో మాట్లాడుతున్నారు. చూడండి, బయటకెళ్ళి చూస్తే మీకు తెలుస్తుంది, అందరూ న్యాయంగా ఏమీ డబ్బు సంపాదించట్లేదు, ఒక్క మీరు తప్ప అని చెప్పి ఇక దేవ మాట్లాడుతూ ఉంటే సత్యమూర్తి, చూడు నేను చచ్చే వరకు నేను నీతి నిజాయితీతోనే బ్రతుకుతాను, అర్థమవుతుందిగా అని చెప్పి అక్కడి నుంచి సత్యమూర్తి అయితే వెళ్ళిపోతాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో జరిగిందంతా చూసిన మిథున ఇంటిని ఎట్లా చక్కదిద్దపోతుంది, ఆనంద్ ఉద్యోగం, అలాగే దేవాలో మార్పు, ఇక ఇంట్లో ఉన్న సమస్యలు, వీటన్నింటినీ కూడా మిథున ఎట్లా చక్కదిద్దపోతుంది. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు